కాశ్మీర్లోని పహల్గాంలో పౌరులు, పర్యాటకులపై జరిగిన ఘోర ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ తీసుకున్న దౌత్యపరమైన చర్యలకు ప్రతిగా పాకిస్తాన్ గగనతలం మూసివేత నిర్ణయం తీసుకుంది. వీసాల జారీని నిలిపివేయడం, సింధు జలాల ఒప్పందాన్ని తాత్కాలికంగా నిలిపివేయడం వంటి చర్యలను భారత్ ఇప్పటికే ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ తమ గగనతలాన్ని భారత విమానాలకు పూర్తిగా నిషేధించింది. విమానాలను ప్రత్యామ్నాయ సుదీర్ఘ మార్గాల్లో మళ్లించాల్సి వస్తుందని, దీనివల్ల ప్రయాణ సమయం పెరిగే అవకాశం ఉందని ఆ సంస్థలు ఎక్స్ వేదికగా తెలిపాయి. ఎయిర్ ఇండియా విడుదల చేసిన ప్రకటన ప్రకారం ఉత్తర అమెరికా, యూరప్, మధ్యప్రాచ్య దేశాలకు వెళ్లే అక్కడి నుంచి వచ్చే కొన్ని విమానాలపై ఈ ప్రభావం పడనుంది. ఇండిగో కూడా ఇదే విధమైన ప్రకటన విడుదల చేసింది. ప్రయాణికులకు కలిగే అసౌకర్యానికి చింతిస్తున్నామని, ఎయిర్పోర్టుకు బయలుదేరే ముందు తమ విమాన ప్రయాణ సమయాలను, షెడ్యూళ్లను తప్పనిసరిగా సరిచూసుకోవాలని రెండు సంస్థలు ప్రయాణికులకు విజ్ఞప్తి చేశాయి. ఓకే, దీనికి సంబంధించి మరిన్ని వివరాలు శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
ఏదైతే పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ఇటు భారతదేశంలోనూ అటు పాకిస్తాన్ రెండు దేశాలు కూడా ఆయా దేశాల్లో నివసిస్తున్న పాకిస్తానీలు ఎవరైతే భారతదేశంలో వాళ్ళందరినీ కూడా దేశం విడిచిపోవాల్సిందిగా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన సంగతి తెలిసింది. దీంతో తక్షణ 24, 48 గంటలు దేశం విడిచిపోవాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడంతో ఇక్కడున్న పాకిస్తానీలు దేశం విడిచి వెళ్లాలంటే వాళ్ళు గగనతలంలోనే వెళ్లాల్సి వస్తుంది. అందుకు సంబంధించిన విమానాలు ఏవి కూడా సరిగ్గా అందుబాటులో లేకపోవడంతోనే కొన్ని విమానాలు రద్దు కూడా చేయడం జరిగింది. దీంతో ప్రయాణికులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవైపు ఏదైతే భారత విధించిన ఆంక్షలకు సవాల్ చేస్తూ పాకిస్తాన్ కూడా అదే రకమైన ఆంక్షలు విధించింది. అయితే ఏదైతే గగనతలం ఏదైనా గగనతలంలో భారత విమానాలు ప్రయాణించడానికి వీల్లేదు, ఒకవేళ వెళ్తే కనుక వారి మీద యాక్షన్ ఉండబోతుందని చెప్పేసి కూడా అటు పాకిస్తాన్ కూడా ప్రభుత్వం కూడా చెప్పింది. మొత్తానికైతే ఏదైతే ఇరు దేశాలు ఏదైతే తమ దేశాల్లో అనుభవిస్తున్న తీసుకున్న నిర్ణయాలు ఏవైతున్నాయో అవి ఇరు దేశాల్లో నివసిస్తున్న యాత్రికులకు ఇబ్బందికరంగా మారాయి. దీంతో ఏదైతే ఫ్లైట్ల సమయాలు కుదించడము లేదా సమయాల మార్పు వల్ల కూడా ప్రయాణికులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఓవరాల్ అయితే ఉగ్రదాడి తర్వాత ఈ ప్రభావం ఇటు విమాన సర్వీసుల మీద కూడా పడిందని చెప్పొచ్చు మనం. శ్రవంతి.
thank you Srinivas.